అవధులు లేని ప్రతిభాశాలి అండి మా రాజా గారు. రాగ ద్వేషాలు లేని సాంఘిక సేవా తత్పరుడు.
ఆఫర్ అసలు.
జాలి, కరుణ, మానవత్వాల ప్రతిరూపుడు. నటన అనుకరణాది కళా విశారదుడు. రవ్వంత వళ్ళు దాచుకోని నిరంతర శ్రామికుడు. సింగిల్గా ఐఏఎస్ విమానాల ఎలక్ట్రికల్ భాగాల సరిచేసే నిపుణుడు. హాస్యోక్తులతో అందరినీ మురిపించే జనరంజకుడు. డబ్బులు కట్టండి. రాజసం ఉట్టిపడే మందస్మిత భీమ బలుడు. Women and child counselling ప్రవీణురాలి జ్యోతిరాజా నవనాథుడు. చప్పట్లు. అవునా, నాథుడని ఉంది.
పాప నా భర్త.
సారీ సారీ, జ్యోతిరాజా
నా భర్త. అవునా జ్యోతి ఒక్కరేనా?
పట్టు, సైలెన్స్ ప్లీజ్. పట్టుబడితే ఉడుముకి కూడా ఊహకందని మొండివాడు. మాకు ఎప్పుడు అలా తగ్గలేదు, మా దగ్గర బాగానే ఉన్నారు. ట్రాక్ ఎక్కించే కారెక్కించే లెక్కల్ని విద్యార్థులకు స్పీడ్ మ్యాథ్స్ ద్వారా సులువు చేసిన బోధకుడు. నేర్పుగా వేద గణిత జ్ఞానాన్ని విడమర్చిన శోధకుడు. నిజాయితీ కృష్ణవేణి, నిజాయితీ పరోపకారాలు మూర్తి పెంచిన ఆదర్శ పురుషుడు. లాస్ట్ శ్రీ పి రాజనరసింహరావు గారికి 65వ జన్మదిన శుభాకాంక్షలు. కృష్ణుడు ఆశీస్సులు లభించుగాక. సదా మీ శ్రేయోభిలాషి రాయప్రోలు రామచంద్రమూర్తి. ఇది రాసిందండి, ఇది రాసి ఆయన ఇచ్చారు. మనకు చాలా సంతోషం అనిపిస్తుంది. Rayaprolu Ramachandramurthy, retired senior AO AG office. Happy birthday to you. Happy birthday to 65th అండి. 65వ సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు. అందరూ చెప్పండి.
ఓకే.
65 అంటే 16 అండి.
Clap for 65 times.
6 తీసేసి 1.